గత ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇచ్చిన హామీ స్త్రీ శక్తి పథకం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం హామీ అమలులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఏపీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పథకాన్ని గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ల పట్టణం ఏపీఎస్ఆర్టీసీ డిపో నందు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి ప్రారంభించారు. అనంతరం మహిళలతో కలిసి బస్సులో ప్రయాణం చేసి మహిళల అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది.
ఈ రోజున రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలన్నీ కూడా ఒక్కటిగా అమలుపరుస్తూ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని జరుగుతుంది. మన నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యులు శ్రీనివాసరావు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా డిపో మేనేజర్ అయినటువంటి నాయక్ గారు, అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణ మున్సిపాలిటీ అధ్యక్షులు చిన్నసుబ్బారావు గారు, పెద్దలు గౌరవనీయులు డాక్టర్ పున్న మల్లికార్జునరావు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరస్వామి గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు జనసేన నాయకులు అంకారావు గారు, అదేవిధంగా పాండురంగారావు గారు, మిత్రులు బీజేపీ నాయకులు అంజయ్య గారు, ఇంకా నియోజకవర్గానికి సంబంధించినటువంటి మహిళా నాయకురాలు, పార్లమెంటు సంబంధించిన మహిళా నాయకురాలు, వేదికను అలంకరించినటువంటి బీజేపీ జనసేన నాయకులు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ గారు మాట్లాడినట్టుగా స్త్రీకి సంబంధించినటువంటి ఏదో తమాషాగా జోక్గా మాట్లాడారు. కానీ ఈ సమాజంలో పురుషాధిక్య సమాజం, అంటే పురుషుల యొక్క పెత్తనం ఎక్కువగా కొనసాగుతుంది. కానీ ఈ సమాజానికి సృష్టికి మూలం స్త్రీమూర్తి. ఈ స్త్రీమూర్తి అన్ని విధాలకు కూడా ఈ సమాజంలో అణచివేయబడింది. ఎందుకంటే మొట్టమొదటిగా మనం చూసుకుంటే, రెండు నిమిషాలు మాత్రమే నేను మాట్లాడతాను, శ్రీనివాసరావు గారి గురించి చెప్తున్నాను, టైం అయిపోతుంది కాబట్టి.
పాండురంగ శ్రీను గారు, గౌరవనీయులు టీటీడీ బోర్డు మెంబర్ కృష్ణమూర్తి గారు, మున్సిపల్ చైర్మన్ వెంకట సుబ్బారావు గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరస్వామి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న జనసేన ప్రజల అధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర గారు మండల పార్టీ అధ్యక్షులు కనిగిరి శ్రీనివాసరావు గారు, జనసేన సమన్వయకర్త నియోజకవర్గం వంకారావు గారు, రాజేశ్వర గారు, సీత గారు, అదేవిధంగా శివనాగేంద్రం గారు, వేదిక మీద ఉన్న పెద్దలు డాక్టర్ మల్లికార్జున గారు, ఈ కార్యక్రమానికి స్త్రీ శక్తి ఫ్రీ బస్ పథకం ఇది దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఈ డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఈరోజందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా పెద్ద ఎత్తున మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్నికలకు ముందు ఈ కూటమి ఇచ్చిన హామీల అమల్లో భాగంగా ఒక్కొక్క కార్యక్రమాన్ని అమలు చేసుకుంటూ ఒక ప్రతిష్టాత్మకమైన ఈ కార్యక్రమం మహిళలకు సంబంధించి ఈ స్త్రీ శక్తి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికైనా ప్రయాణించవచ్చనే ఒక నూతనమైన ఒరవడిని తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు మాకు మాకు చెప్తా ఉండేవాళ్ళు, నారావారిపల్లిలో మేము దాదాపు పది కిలోమీటర్ల దూరం వెళ్ళి రోజు చదువుకొని వచ్చేవాళ్ళం. మా అమ్మ రోజు కట్టెల పొయ్యిలో వండి, కట్టెల పొయ్యిలో వండి మాకు అన్నం పెట్టేది. ఆ పొగకి కలంబడి నీళ్లు, మా అమ్మ కలంబడి నీళ్ళు నేను చూసేవాడిని. అందుకే జన్మభూమి కార్యక్రమంలో తొంభై ఆరు నుంచి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా అందరికీ గ్యాస్ పథకం కింద గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని ఆ రోజు డ్వాక్రా పథకాలు పెట్టి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఒక విజనరీ లీడర్ నాయకత్వం వహిస్తే రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళుద్దో మనందరం కూడా చూస్తున్నాం. తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బజార్ని పెట్టిన నాయకుడు ఒకవైపు, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా నా అక్కలు నా చెల్లెళ్ళని గౌరవించి అందరూ ఎక్కించే నాయకుడు ఒకవైపు. అందుకని ఏ నాయకుడు కావాలనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మహిళలు వీరందరూ కూడా వన్ సైడ్గా కూడా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు. అందుకే మనందరం కూడా ఆలోచించాల్సింది, ఇప్పుడు తల్లికి వందనం కార్యక్రమం ఉన్నా అవి కూడా మహిళల ఖాతాల్లోనే ఎంతమంది పిల్లలున్నా ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినాయి. అదేవిధంగా మనం అన్నా క్యాంటీన్లు కానీ, లేకపోతే అన్నదాత సుఖీభవ కానీ, లేకపోతే పెన్షన్స్ కానీ, ఇవన్నీ కూడా చూస్తే అనుకూల కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం అమలు చేయడం జరుగుతుంది.